కాలాన్ని సద్వినియోగం చేసుకుని చక్కని ప్రణాళికాబద్ధంగా విద్యను అభ్యసించి మంచి ఫలితాలు సాధించవచ్చని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన విలువైన సూచన ప్రతి ఒక్కరూ పాటించి ఉత్తమ పౌరులుగా తయారు కావాలని శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ సదాశివుని తిరుమల చైతన్య అన్నారు. సోమవారం శ్రీకాకుళం నగరంలో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, స్వాతంత్ర అనంతరం ఎందరో మహానుభావులు దేశాన్ని పాలించినా అన్ని వర్గాల ప్రజలు ఆదరాభిమానాలు చూరగొన్న ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పక తప్పదన్నారు. దేశ భవితకు బాటలు వేసే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విద్యార్థులను ఉద్దేశించి ఇచ్చిన సందేశం ఎంతో స్ఫూర్తి నింపుతుందని కొనియాడారు. శ్రీకాకుళం జిల్లాలో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న ఒక లక్ష యాభై వేల మంది విద్యార్థులు ఈ బృహత్తర కార్యక్రమాన్ని తిలకించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని చెప్పారు. దేశంలో విద్యాభివృద్ధికి తీసుకుంటున్న, తీసుకోబోతున్న చర్యలు ప్రధానమంత్రి వివరించారు. ముఖ్యంగా పరీక్షల ముందు విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపటం మరియు వారిలో ఉన్న భయాన్ని పోగొట్టేందుకు పరీక్షా పే చర్చ ఎంతో ఉపకరిస్తుందని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో పరీక్షా పే చర్చ లైవ్ ప్రోగ్రాం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు.
చాలామంది పిల్లలు ఏమవుతున్నారంటే పరీక్షలు రాసేటప్పుడు ఆ ఫోబియా, ఆ ముందు రోజు వచ్చేటప్పటికి చాలామంది పిల్లలు అయితే పరీక్ష రాయలేమమ్మా అని కూడా కొంతమంది భయపడుతున్నారు. కొంతమంది పిల్లలు ఏదో కొన్ని ఇబ్బందులు కూడా గురి అవుతున్నారు. దాని నుంచి బయట పెట్టడానికి సారు చాలా టైం మేనేజ్మెంట్ మీద, స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద, యాంగ్జైటీ మేనేజ్మెంట్ మీద పిల్లలతో కూర్చొని మాట్లాడడం అనేది ఒక రకంగా చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ, ఆ హ్యాపీనెస్ అనేది పిల్లలు ఆ పిల్లలు చూస్తూ ఉంటే మేము ఐఎఫ్పీలను ఏర్పాటు చేసాం, ఆ తర్వాత కంప్యూటర్లను ఏర్పాటు చేసాం, అలాగే ట్యాబ్స్ కూడా మా పిల్లల దగ్గర ఉన్నాయి. టెక్నాలజీ, ఏ టెక్నాలజీ ఉంటే దాన్ని అంతటిని ఉపయోగించుకొని ఆరు నుంచి తొమ్మిది తరగతులు, ఆరు నుంచి పది తరగతులు కూడా మా దగ్గర అందరూ కూడా నెట్ అవుతున్నారు. కాకపోతే ఇక్కడ మాకు యాక్చువల్గా తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు అని చెప్పారు. కానీ మేమైతే ఇప్పుడు ఈ ఫోబియా అనేది ఆరు నుంచి కూడా మొదలవుతుంది కాబట్టి ఎప్పుడైతే పిల్లోడు హై స్కూల్కి వస్తున్నాడో వాళ్ళు చదువు అనేది ఒక భారంగా మారకుండా ఉండడానికి కోసం చేసే ప్రయత్నంలో మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. ముఖ్యంగా ఉపాధ్యాయులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలామంది దగ్గర మేము పేరెంట్స్ దగ్గర కూడా మాట్లాడాం. మాట్లాడితే ఇది నేరుగా ఒక భారత ప్రధాని మాట్లాడడం అనేది ఒక మంచి శుభంగా చెప్తూ ఉన్నారు. గత అన్ని ఎపిసోడ్లు కూడా బాగా జరిగాయి. ఇప్పుడు ఇప్పుడు అది మరింత ఎక్కువగా కూడా మన రాష్ట్రంలో జరుగుతుంది. మన రాష్ట్రం ఒక విధంగా చరిత్రాత్మకంగా నిలబడింది రిజిస్ట్రేషన్స్లో కూడా. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమంలో కూడా ప్రతి పాఠశాల, హై స్కూల్, అలాగనే యూపీ స్కూల్స్లో కూడా ఆరు ఏడు తరగతులు యూపీ స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నామని గర్వంగా మేము చెప్తూ ఉన్నాం. ధన్యవాదాలు.